Audio Jungle.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి వచ్చారు. మీరందరికి కూడా పేరు పేరున మహాజన్ సోషలిస్ట్ పార్టీ మందకృష్ణ మాదిగ గారి తరపున, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరపున ప్రత్యేకంగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు రావడం, ఆ సందర్భంలో నేను జిల్లా అధ్యక్షుడిగా ఉండడం, మీరందరూ కూడా ఆ ఉద్యమంలో భాగస్వామి కావడం. అయితే పాత తరంలో ఉద్యమాన్ని వాళ్ళ భుజాలపై సద్దిని కట్టుకొని, ఆ రోజుల్లో పులిహార పొట్లాలు కట్టుకొని మన ఇదే అరుంధతివాడ, ఇదే అశోక నగర్ నుంచి టెంపోలు, ఆల్వేన్లు, అప్పుడున్న డీసీఎంలు అవి పెట్టుకొని కార్యక్రమాలకు వెళ్ళి ఉదయగిరి కావచ్చు, నెల్లూరు కావచ్చు, ఒంగోలు కావచ్చు, ఎక్కడ మీటింగ్ జరిగినా మన ప్రాంతం నుంచి అత్యధికంగా మాదిగలు ఈ రెండు ప్రాంతాల నుంచి వింజమూరు టౌన్లో సర్ది కట్టుకొని పోయిన మాదిగలు కానించి ఈరోజు విద్యావంతులుగా మీరు భవిష్యత్తులో వర్గీకరణ సాధించిన తర్వాత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు పుట్టింది ఓరుగల్లైనా పెరిగింది మాత్రం ఆంధ్రప్రదేశ్లోనే. ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఈదుమూడి అనే చిన్న గ్రామంలో మొదలైన ఉద్యమం ఈ రోజు మందకృష్ణ మాదిగ గారి కీర్తి. ఈ రోజు ప్రపంచంలో అన్ని దేశాలు కూడా మన వైపు చూస్తా ఉన్నాయి. ఎవరి నేత? ఒకప్పుడు నెల్సన్ మండేలా ముప్పై సంవత్సరాలు జైలు జీవితం గడిపి ఆ జైల్లోనే ఉండి పోరాడి ఒక ముప్పై సంవత్సరాల యోధుడిగా పేరుగాంచినటువంటి నెల్సన్ మండేలా. ఆ పోరాటాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో సామాజిక న్యాయం, ఆర్థిక న్యాయం, రాజ్యాధికారం. మొదటగా సామాజిక న్యాయం. సామాజిక న్యాయాన్ని ఈరోజు సమాజంలో మనం అంటరాని వారిగా ఏదైతే కుల ఏదైతే కుల వివక్ష ఎదురయ్యి ఈరోజు ఊరికి దూరంగా కనీసం మాదిగాని చెప్పుకోవడానికి భయపడే రోజుల నుంచి ఈ రోజు గర్వంగా నేను మాదిగాని గర్వంగా చెప్పుకునే రోజు వచ్చిందంటే కేవలం అది మందకృష్ణ మాదిగ గారు వచ్చిన తర్వాతే ఈ దేశంలో, ఈ ప్రపంచంలో మాదిగలుగా మనం గుర్తించింది. ఈ ప్రపంచ దేశాలు ఈ రోజు ఆంధ్రప్రదేశ్, నెల్లూరు చేసే పోరాటాలు ఈ దేశాల నుంచి కూడా ఈ దేశాల నుంచి కూడా మొన్న ఈ మధ్య కాలంలో మందకృష్ణ మాదిగ గారు ఇంటర్వ్యూ చేసుకుని పోయారు. ఎందుకు వచ్చారో తెలుసా? ఈ దేశంలో ఒక బలమైన ఉద్యమాలు నడిపిస్తా ఉన్నాడు. సామాజికంగా ఏదైతే ఈ రోజు వికలాంగులు కావచ్చు, ఏదైతే వృద్ధులు ఇతంతులు కావచ్చు, లేదా ఈ మధ్య కాలంలో అన్నగారు ఒక నిర్ణయం తీసుకుంటే ఎందుకు అనాథల గురించి, అనాథలకి వాళ్ళకి ఏదైతే ఉన్నాయో వాళ్ళకందరికీ వసతులు కల్పించాలని చెప్పి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని ప్రపంచ దేశాల్లో ఏదైతే స్వచ్ఛంద సంస్థలు ఉంటాయో ఆ అక్కడి నుంచి వచ్చి అన్నగారిని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళ అన్నగారి సలహాలు సూచనలు తీసుకోమరంటే ఒక్కసారి అర్థం చేసుకోండి. విదేశాల నుంచి వచ్చి అంటే మనం ఎక్కడున్నాం? ఖండాంతరాలు దాటిపోయాం. మనం అనుకుంటున్నాం ఊరికి చివరిన ఉన్నాం, అరుంధతి వాళ్ళ ఉన్నాం, నేను మాదిగోని కదా, ఈ సమాజంలో మన గౌరవం లేదులే, మనం ఏదో కూలినాలు పనిచేసుకోవచ్చు అని ఆలోచనలో ఉన్నాం. అలా కాదు. ఈ రోజు ఈ సమాజంలో అత్యున్నత ఎవరికి వచ్చింది? ఇందాక టీవీలో చూస్తా ఉన్నారు, పద్మభూషణ్ బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ గారికి వచ్చింది.
తర్వాత ఎవరి పేరు చూపిస్తారు టీవీలో? మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు, మన జాతిలో పుట్టిన బిడ్డ మందకృష్ణ మాదిగ గారు. ఈ రోజు ఈ దేశంలోనే ఆయన పేరు ఏ టీవీ చూసినా మోగుతా ఉంది. ఎందుకు మోగుతుందో తెలుసా? సుదీర్ఘ పోరాటం, ముప్పై సంవత్సరాల పోరాటం ఏ జాతిలో పుట్టిన నాయకుడు పనిచేయాల. ఈ రోజు ఒక కులానికే కాదు, సమాజంలోని అన్ని వర్గాల కోసం పనిచేశాడు. ఈ రోజు వికలాంగుల కోసం పనిచేసి ఈ రోజు వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇచ్చాడు. అదేవిధంగా వృద్ధుల తంతుల కోసం పనిచేశాడు. ఆకలి కేకల పోరాయాత్ర, ఐదు కిలోల బియ్యం కోసం పోరాయాత్ర చేశాడు. అదే సైకిల్ యాత్రలు చేశాడు. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం రద్దయినప్పుడు ఆ చట్టాన్ని పునర్మించడానికి ఢిల్లీ నుంచి ఢిల్లీ దాకా పోరాటాలు చేశాడు. ఈ సమాజంలో ఎక్కడ ఏ ఆడబిడ్డకు అన్యాయం జరిగినా వారికి అండగా నిలబడి, ఎక్కడ ఏ ఏ ఆడబిడ్డ ఇదైనా లేదా ఏ ఎస్సీ ఎస్టీ బీసీల మీద దాడులు జరిగినా వారి ముందుండి పోరాడి ఈ రోజు ప్రపంచమే మాదిగల వైపు చూసే విధంగా మనం సమాజంలో గౌరవంగా బతికే విధంగా చేశాడంటే మందకృష్ణ మాదిగ గారి వల్ల మాత్రమే. మీరు ఆలోచించండి. రేపు ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు భవిష్యత్తులో కార్యాచరణ తీసుకున్నాడు, ఏ కార్యాచరణ తీసుకున్నాడు? లక్షల డప్పులు వేల గొంతులు. ఎందుకు తీసుకున్నాడు తెలుసా? అదే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే మాట చెప్పాడు, ఆగస్టు ఒకటో తారీఖున అసెంబ్లీ సాక్షిగా నేను మొట్టమొదటిగా ఇక్కడి నుంచి మాట్లాడుతా ఉన్నాను, ఖచ్చితంగా అసెంబ్లీ తీర్మానం చేసి వర్గీకరణ బిల్లు పాస్ చేసి నేను ఖచ్చితంగా వర్గీకరణ అమలు చేస్తానని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు కూడా వర్గీకరణ మీద మాట్లాడకుండా మాలల్లో ఒకవైపు ఉసిగలిపి అక్కడ మాల మహానాడుతో పెద్ద పెద్ద మీటింగులు పెట్టించి మన వర్గీకరణ అడ్డుకోవాలని చెప్పి కుట్రలు చేస్తా ఉంటే ఆ కుట్రలు పసిగట్టినటువంటి మనం గారి నాయకత్వంలో రేపు లక్షల డప్పులు వేల గొంతులతో ఒక ఒక విషయం చెప్పాలంటే ఈ ప్రపంచంలో వంద డప్పులు చూసుంటారు, ఈ ప్రపంచంలో వెయ్యి డప్పులు చూసుంటారు, లక్ష డప్పులు ఎప్పుడైనా చూసారా? రేపు చూడబోతా ఉంది. ప్రపంచానికి నడక నేర్పిన మనం, కాలుకి పాదాలకి చెప్పులు కుట్టిన మనం, ఈ దేశంలో సంగీత వాయిద్యాలు తెచ్చిన మనం, ఈ దేశానికి భూమి పెట్టిన మనం రేపు ఈ దేశంలోనే ఒక సాంస్కృతిక కార్యక్రమాన్ని ప్రపంచంలో ఎక్కడ జరిగినటువంటి అవసరమైతే రేపు గిన్నిస్ రికార్డు కూడా మన డప్పుల కార్యక్రమం ఎక్కబోతా ఉందని కూడా మరొకసారి తెలియజేస్తూ, మనందరం కూడా మాదిగ జాతిలో పుట్టిన మనం ఏ ఏదైతే ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్ పోకపోతే నిజంగా మనం మాదిగలమే కాదు. ఎందుకంటే మన జాతిలో పుట్టి ఒకడే ఒకడే ఒకే ఒకే ఒక్కడే అన్నట్టు ఆ పోరాటం చేసి మనం ఇంత గౌరవంగా ఈ సమాజానికి పరిచయం చేసిన మందకృష్ణ మాదిగ గారి కోసం, అన్నగారి పిలుపు కోసం ఖచ్చితంగా మనందరం కూడా మాదిగలుగా మాదిగల ఆత్మగౌరవం సాధించిన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో, పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఫిబ్రవరి ఏడున హైదరాబాద్ వస్తామన్న ప్రతి ఒక్కరు కూడా చేతులెత్తాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో బలంగా భవిష్యత్తులో ఏ ఏ పోరాటానికైనా సిద్ధంగా ఉండాలని కూడా తెలియజేస్తూ అన్నగారికి మరొకసారి మనం కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి కూడా తెలియజేస్తూ జై మాదిగా, జై మందకృష్ణ.
కానీ మా మాట మన్నించి ఎంత టైం అయినా మీరందరూ సమయం సమయం సందర్భం అని లేకుండా పిలవగానే వచ్చిందని మీ అందరికి ముందుగా ఎంఆర్పిఎస్ ఉద్యమం తరఫున మీ అందరికి కూడా నా ఉద్యమ నమస్కారాలు.
నా రా నా మాదిగ రక్త బంధువులారా, ఈరోజు మనం ఈ టైం అయినా మనం ఎందుకు ఇక్కడ చేరవలసిన సమయం ఏందంటే ఎందువల్లంటే మన మాన్య శ్రీ మందకృష్ణ మాదిగ గారికి అన్నగారికి పద్మశ్రీ అవార్డు వచ్చింది అంటే అన్నగారికి ఒక్కరికే కాదు, యావత్ మాదిగ జాతి మొత్తానికి గుర్తింపు తెచ్చిన మాదిగ కావున మీరు అందరూ ప్రతి ఒక్కరు కూడా
వీడియో ముందుకు వచ్చి మన వాయిస్ వినపడదు.
ముందుగా నేను అన్న మన గ్రామంలో ఈ విధంగా చేస్తానన్నా అంటే సరే జనం ఎంతమంది వస్తున్నా రాని రాకపోని అని నెల్లూరు నుంచి నా మన కోసం మనందరి కోసం ప్రతి సమస్యల్ని ఎదుర్కొని మనకు ముందుగా ధైర్యం చెప్పి అంబేద్కర్ అన్నకి వింజమూరు మండల మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరఫున ముందుగా అన్నగారికి మరీ మరీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రావడం దక్కింది. ఈ పద్మశ్రీ అవార్డు రావడము అందరికీ అందరికీ సాధ్యం కాదు. పద్మశ్రీ అంటే అదేదో మనము చెప్పుకున్నంత ఈజీ కాదు. ఈ రోజు ఈ తెలుగు నేల మీద ఎదిగిన ప్రతి ఒక్క నాయకుడు అన్నగారి గురించి ట్వీట్ చేశారు. ట్విట్టర్లో కానీ, ఫేస్బుక్లో కానీ, వాట్సాప్లో కానీ అన్నగారికి ప్రతి ఒక్కరూ హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ భారతదేశ జనాభా నూట యాభై కోట్లు ఉంటే అందులో అన్నగారు ఒక సూర్యుడిలాగా వాళ్ళకి కనిపించాడు. అంటే అన్నగారు ఒక కుల కులానికే నాయకుడు కాదు, మన మాదిగలకే నాయకుడు కాదు, సమాజంలో ఉండబడే అన్ని సబ్బండ వర్గాలకు ఆయన చేసిన మేలు మంచి ఆ దళితులందరికీ దక్కింది కాబట్టి ఈ రోజు అన్నగారికి పద్మశ్రీ అవార్డు అవార్డు లభించింది. కేవలం కులానికే పరిమితం కాదు, సమాజంలో ఉండేటువంటి అన్ని సామాజిక వర్గాలకి, అదేవిధంగా అన్ని రాజకీయ నాయకులకు కూడా ఆయన ఆయన ఇన్స్పిరేషన్. కాబట్టి మనమందరం కూడా తెలుసుకొని రాబో రోజుల్లో ఎంఆర్పీఎస్ ఉద్యమంలో మనం మనం కూడా మన పాత్ర ఉండాలని ఇప్పుడు ఆగస్టు ఒకటో తారీఖున సుప్రీంకోర్టు కూడా తీర్పు ఇవ్వడం జరిగింది. ఏమని, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను రాష్ట్రాలు చేయొచ్చు, అధికారం ఉంది కాబట్టి చేసేయండి, తప్పనిసరిగా అమలుపరచండి అని చెప్పడం కూడా జరిగింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కమిషన్ వేసి అన్ని జిల్లాలలో కమిషన్ ద్వారా రిపోర్టు సేకరించడం జరిగింది. దాన్ని త్వరలో రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇస్తారు. కాబట్టి త్వరలోనే మన యువకులందరికీ కూడా న్యాయం జరిగే, ఇన్ని రోజులు కష్టపడ్డాం, తొంభై తొమ్మిది మెట్లు ఎక్కాం, ఇంకా ఇంకొక మెట్టు ఉంది. ఆ మెట్టు కూడా ఎక్కేదాకా అన్నగారు పోరాటము మొన్న సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కూడా అన్నగారు మన జిల్లాలో ఇంకా రాలా. కాబట్టి అట్లాంటి విజయాన్ని మోసుకొస్తున్న నాయకుడికి మన ఘనస్వాగతం పలకాల. ఈ ఒక్క మెట్టు ఎక్కిన తర్వాత ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అమలు పరిచిన తర్వాత మన రాష్ట్రంలో అన్నగారు మన జిల్లాకు వచ్చేటప్పుడు మనమందరం కూడా ప్రతి ఒక్క ప్రతి ఒక్క మాదిగపల్లికి వెళ్ళి ప్రతి ఒక్కరూ డోర్ టు డోరు తిరిగి మన వర్గీకరణ సాధించుకున్నాము అని తెలియపరిచి ప్రతి ఒక్కరు కూడా జిల్లాకు పోయి అన్నగారికి ఘనస్వాగతం పలికే విధంగా పోతే రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున లక్షల అన్నగారు అన్నగారి ఆదేశాలు ప్రకారము అన్నగారు నిర్ణయించినటువంటి లక్షల డప్పులు వేల గొంతులు అంటే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు వ్యతిరేక శక్తులు కూడా ఉన్నారు. మన సోదరులైనటువంటి మాలల్లో వాళ్ళు కూడా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణను అంటే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి, యాభై తొమ్మిది కులాలకు అన్ని ఎవరి వాటా వాళ్ళకి రావాలని మనం ఉద్యమం చేస్తున్నాం. మాలలో మాదిగలుగా ముందున్నాము, కానీ మన కింద ఉండే వారు వాళ్ళకు కూడా న్యాయం జరగాలి కదా. అందుకని అన్నగారి పోరాటం జరుగుతుంది. దాన్ని వాళ్ళు మేము ఒక్కరిమే అనుభవించాలి, రిజర్వేషన్లు మేమే తినాలంటే ఉద్దేశంతో వర్గీకరణను ఆపాలని చూస్తున్నారు. దానికి కూడా మేము కూడా మేము మేము కూడా మేము బరిసెలు ఎత్తుకొని మేము కూడా హైదరాబాద్కి వస్తామని వాళ్ళు కూడా సవాల్ ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళు సవాళ్ళని మనము కసిగా మలుచుకొని మన గ్రామాల నుంచి కూడా ప్రతి ఒక్కరిని అందరం కదిలి హైదరాబాద్కి వెళ్ళి ప్రతి ఒక్కరు సంకన డప్పేసుకొని మనం మాదిగలం కాబట్టి మా ఇది మన రిజర్వేషన్లు, మన బిడ్డలు రేపు రిజర్వేషన్ వస్తే నేను నా బిడ్డ కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రిజర్వేషన్లను అనుభవిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు ఫిబ్రవరి ఏడో తారీఖున హైదరాబాద్ తరలి రావాలని పిలుపునిస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
జై మాదిగా.
అయితే బాగా రెడీ అయింది, పొద్దున పెట్టేసి.